13 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ బస్తీ దవాఖానాను ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ప్రారంభించారు. మున్సిపాలిటీ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఈ దవాఖానాను ఏర్పాటు చేసినట్లు వివేక్ తెలిపారు. ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి నియోజకవర్గంలో వైద్యం అభివృద్ధిపై దృష్టి సారించినట్లు పేర్కొన్నారు. సీజనల్ వ్యాధుల నివారణకు మున్సిపల్ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
సార్ మన గ్రామానికి సమయం ఇచ్చి వచ్చారా? ప్లీజ్ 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 అండి, ఖాళీ ఉన్నాయి, ప్లీజ్ సహకరించారు మీరందరూ.
చాలా తక్కువ ప్రోగ్రెస్ ఉన్నాయి.
బస్తీ దవాఖానా ప్రారంభం చేయడం జరిగింది. ఈ బస్తీ దవాఖానాలో దగ్గరున్న వాళ్ళు మంచిర్యాల పోవడము కష్టమవుతుందని చెప్పి చెన్నూరులో ఈరోజు ప్రొద్దున బస్తీ దవాఖానా ప్రారంభం చేయడం జరిగింది. ఆ బస్తీ దవాఖానాలో డాక్టర్సు, మెడిసిన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. చెన్నూరు ప్రజలందరికీ కూడా ఇదే కోరుతున్నాము, గవర్నమెంట్ హాస్పిటల్స్ని వాడుకోండి, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకెక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా మేము ఇస్తున్నాము. సో అందరూ ఈ బస్తీ దవాఖానాని వాడుకుంటారు.